Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి దీపం పథకం ద్వారా రెండో గ్యాస్ సిలిండర్ ఎవరైతే తీసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే చాలామందికి అయితే పడలేదండి. కొంతమందికి అయితే అక్కడక్కడ కూడా పడ్డాయి, మరికొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదండి. అసలు డబ్బులు పడతాయా లేదా, ఎప్పుడు వేస్తారు అనేది చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క దీపం పథకం ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా మీరు ఈ దీపం పథకం సంబంధించి తీసుకోవాల్సి అయితే ఉంటుంది, ఎవరెవరికి డబ్బులు పడుతున్నాయి, అసలు అక్యురేట్గా ఎవరికైనా డబ్బులు పడుతున్నాయా లేవా, అలా డబ్బులు పడాలంటే బ్యాంక్ అకౌంటు ఎక్కడికట్టుకెళ్ళి మేము ఇవ్వాలి, ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఏం చేయాలి, ఏ విధంగా డబ్బులు పడుతున్నాయి, మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లారిఫై అవుతాయండి. ఈ వీడియో లెంతీగా అయితే ఉండదు, ఎండ్ వరకు చూడండి. చాలా వరకు మీకు అయితే డౌట్స్ ఇంకేమి ఉండవు ఈ వీడియో చూసిన తర్వాత. సో ముందుగా చూస్తే కనుక దీపం పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం అండి. సూపర్ 6లో భాగమండి. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఏడాదికి అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తామని అయితే చెప్పారండి టీడీపీ కూటమి ప్రభుత్వం. అయితే 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తున్నారండి ఫ్రీగా. సో 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అయితే మీరు బుక్ చేసుకున్నట్లయితే కనుక అది వచ్చిన తర్వాత దానికి సంబంధించి సబ్సిడీ అమౌంట్ అయితే మీ అకౌంట్లో అయితే పడాలి. ఇది ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి పథకం తీసుకొచ్చినటువంటి చెప్పినటువంటి రూల్ అండి. అయితే ఫస్ట్ సిలిండర్కి సంబంధించి అందరికీ కూడా బుక్ చేసుకోగానే చాలా వరకు 2 డేస్ నుంచి ఒక 1 వీక్లోగే అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి మొదటి సిలిండర్కి సంబంధించి. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీల త్రూ డబ్బులు అయితే వేస్తున్నారండి. అంటే ఇక్కడ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఆ డేటా అనేది ప్రభుత్వం తీసుకుంటుందండి. ప్రభుత్వం తీసుకుండి ఎంతమందికి బుక్ చేసుకున్నారు ఫస్ట్ సిలిండర్కి సంబంధించి అని చెప్పేసి డేటా తీసుకుంటారు. ఆ డేటా ప్రకారం ఏంటంటే వాళ్ళకైతే డబ్బులు అయితే రిలీజ్ చేసేవారు. ఏ విధంగా అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే చేసేవారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్యాస్ ఏజెన్సీలో మీ నేమ్ అయితే ఉంటుందండి గ్యాస్ బుక్కి సంబంధించి, అక్కడైతే మీ నేము, బ్యాంక్ అకౌంటు ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తారండి. సో మీరు బుక్ చేసుకోగానే దానికి సంబంధించి వారైతే డీటెయిల్స్ అయితే ఇస్తారండి. అప్పుడు మీ బ్యాంక్ అకౌంటు, మీ నేము చూసుకుండి, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుండి దానికి సంబంధించి పేమెంట్ అయితే చేస్తారండి. డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే ఈ యొక్క పేమెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అప్పుడు మీరు గ్యాస్ ఏజెన్సీలో ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో దానికైతే డబ్బులు అయితే పడవండి. ఎందుకంటే మీకు ఇక్కడ ప్రధానంగా ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అంటే డీబీటీ సిస్టమ్ ద్వారా చేస్తున్నారు కాబట్టి మీకు డబ్బులు అనేది ఎందులో పడతాయంటే సో మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయ్యి ఉందో దాంట్లో అయితే పడతాయండి. సో దీన్నే ఎన్పిసిఐ లింక్ చేసుకున్న అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికైతే డబ్బులు direct Aadhaar based payments DBT system ద్వారా చేయగానే డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా ఏంటంటే డబ్బులు అయితే అందరికీ కూడా పడ్డాయి. చాలామంది ఏంటంటే పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగారండి. పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి అక్కడికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్లో ఓపెన్ చేసుకోవడం ఇలాగా ఐపీపీ అకౌంట్లు అయితే తీసుకుని ఉన్నారండి. అది ఎందుకంటే చాలా వరకు కొంతమందికి అయితే అందులో డబ్బులు పడినాయండి. అంటే ఎలాగంటే సో చాలా వరకు ఐపీపీ అకౌంట్లు రీసెంట్గా కొంతమంది అయితే ఓపెన్ చేసుకుంటూ అయితే ఉన్నారండి. ఎన్పిసిఐ లింకు మీరు లాస్ట్గా ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు ఓపెన్ చేసుకుని ఉంటారో ఆటోమేటిక్గా దానికైతే కనెక్ట్ అయిపోద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎస్బీఐ వాడుతున్నారు, రీసెంట్గా ఐపీపీ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు బ్యాంక్ అకౌంట్ అనేది, సో అప్పుడు ఆటోమేటిక్గా దానికైతే కనెక్ట్ అయిపోద్దండి. ఆ విధంగా ఏంటంటే చాలామందికి ఎన్పిసిఐ లింకు ఆధార్ కార్డుకి సంబంధించి దేనికైతే లింక్ అయి ఉన్నాయో అప్పుడు ఐపీపీ అకౌంట్లకి అయితే అమౌంట్లు అయితే పడ్డాయండి, లింక్ అయినాయి కాబట్టి. ఈ రకంగా ఏ పాత బ్యాంక్ అయినా సరే, ఏ గ్రామీణ బ్యాంక్ అయినా సరే, ఏ గోదావరి బ్యాంక్ అయినా సరే, ఎలాంటి బ్యాంక్ అకౌంట్ కానీ ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక ఎగ్జాక్ట్లీ దాంట్లోకి వెళ్ళి అయితే డబ్బులు అయితే పడిపోతాయండి. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. సో ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి ఆ డబ్బులు హోల్డ్లో ఉంటాయండి, రావండి. వాళ్ళు రిలీజ్ చేసినా వారికి రీబ్యాక్ అవుతాయండి. దానివల్ల మీకే లాసు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి కంపల్సరీ ఎన్పిసిఐ లింకు అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఇచ్చారనుకోండి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకున్నట్లయితే కనుక దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా అందరూ కూడా గమనించాలి. ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి ఏ పథకానికి సంబంధించినా సరే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మీరైతే ఈ తల్లికి వందన పథకం కావచ్చు, ఆడబిడ్డ నిధి పథకం కావచ్చు, P4 పథకాలు కావచ్చు, ఇలాగా లబ్ధి పొందాలంటే కనుక కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. సో ఈ రకంగా ఏంటంటే మనకి మొదటి సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే చాలా వరకు అందరికైతే పడిపోయినాయండి. అడపాదడప ఉండొచ్చు కానీ మిస్టేక్స్ వల్ల అలాంటి వాళ్ళు తీసేస్తే అందరికీ కూడా పడిపోయినాయి. ఇక రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి చూసుకుంటే కనుక కొంతమందికి అయితే డబ్బులు రిలీజ్ చేశారండి, అక్కడక్కడ కూడా వారికి అయితే పడినాయి. మిగతా వారికి ఏం చేశారంటే ఆఫ్ చేశారు, డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. అయితే ఈ యొక్క ఈ రన్నింగ్ అంటే మనకి ఆగస్టు, నవంబర్, సెప్టెంబర్ ఆ టైంలో ఏం చేస్తారంటే ఒకేసారి డబ్బులు రిలీజ్ చేస్తాం మేము అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ మీరు నాలుగో నెల అంటే ఇక్కడ మీకు రెండో సిలిండర్ ఎవరైతే తీసుకున్నారో దానికి, అదేవిధంగా లాస్ట్ సిలిండర్ ఎవరైతే తీసుకోబోతున్నారో అందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే వేసేస్తూ ఉన్నారు. అంటే అక్కడ మనకి ఎంత సిలిండర్ అయితే కాస్ట్ ఉంటుందో సో రెండు కౌంట్ చేసుకుని ఒకేసారి అయితే వేస్తామని చెప్తున్నారు. ఒకవేళ కనుక ఫస్ట్ సిలిండర్కి సంబంధించి కూడా డబ్బులు ఒకవేళ పడలేదనుకోండి, వారికి కూడా ఒకేసారి మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఎంత అయితే అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ అంతా కూడా ఒకేసారి ఈ రన్నింగ్లో వేసేస్తామని చెప్పేసి అంటున్నారండి. ఇది ప్రధాన ఉద్దేశం అండి. ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే తెలుపుతుంది ఈ రకంగా ఒకవేళ కనుక వేస్తే కనుక ఒకేసారి అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే పడతాయండి.
గ్యాస్కి సంబంధించి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో ఈ సబ్సిడీ అమౌంట్ అనేది త్రూ మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఏ బ్యాంక్ అకౌంట్లో పడాలో ఆ బ్యాంక్ అకౌంట్లో పడుతుందండి. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు దీపం పథకానికి సంబంధించి. ప్రజెంట్ అందుకే చాలా వరకు డబ్బులు కూడా ఎవరికి పడతలేదండి, స్టాప్ అయితే అయిపోయినాయి. గతంలో ఏంటంటే కొంతమందికి ఆల్రెడీ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే పడ్డాయి, తర్వాత ఇంకెవరికి పడలేదు. ఒకవేళ కనుక మీకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు పడలేదంటే కనుక సబ్సిడీ అమౌంట్ అనేది కంపల్సరీ మీరైతే మీ యొక్క ఏజెన్సీకి అయితే వెళ్ళండి, అక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో చూసుకోండి. దాని తర్వాత మీకు ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంక్ అకౌంట్ అయిందో చెక్ చేసుకోండి. ఏ బ్యాంక్ అకౌంట్కి అయ్యిందో మీరు చెక్ చేసుకున్న తర్వాత ఆ అకౌంట్లో డబ్బులు పడినాయో లేదో చూసుకోండి. దాని తర్వాత మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే కనుక వారైతే చెప్తారు మీకు ఎందుకైనా డబ్బులు పడలేదు ఏంటని చెప్పేసి, అంటే మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, లేదంటే కనుక పలానా రీజన్ అని చెప్తారు. దాని తర్వాత ఏజెన్సీకి కూడా వెళ్ళి మీరు ఒకసారి అడగండి. సో నేను చెప్పినటువంటి రూల్స్ ఖచ్చితంగా అయితే మీరు అయితే పక్కాగా మీరు ఇవన్నీ కూడా పాటించి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకున్నట్లయితే కనుక డబ్బులు అయితే మీకైతే షూర్గా వస్తాయండి. ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయలేదు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత కూడా మీకు డబ్బులు రాలేదంటే అప్పుడు మీకు ప్రాబ్లం అవుతుందండి. కాబట్టి ముందుగానే ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఒకవేళ కనుక మీకు డబ్బులు రాకపోతే కనుక మొదటి ఫేజ్లో మీకు కనుక అంటే ఫస్ట్ సిలిండర్కి సంబంధించి డబ్బులు వచ్చినట్లయితే కనుక రెండో సిలిండర్కి సంబంధించి కూడా డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే బాధపడే అవసరం అయితే లేదు. రెండో సిలిండర్కి సంబంధించి డబ్బులు ఇంకా చాలామందికి అయితే పడవలసి అయితే ఉంది, ఎవరికి కూడా పడలేదు. సో మొదటి సిలిండర్ డబ్బులు పడిన వారికి కంపల్సరీ రెండో సిలిండర్ సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. వెయిట్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు కాబట్టి ఒకేసారి 2, 3 సిలిండర్లకు సంబంధించి కూడా డబ్బులు అయితే పొందే అవకాశం అయితే ఉందండి. కాబట్టి వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.